అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఇప్పుడు అందరూ ఎదురు చూస్తూ ఉన్నటువంటి ఒక మంత్రం అన్నమాట. అందరికీ కూడా మోకాళ్ళ నొప్పులే. ఏ మంత్రం జపిస్తే మోకాళ్ళ నొప్పులు పోతాయండి అని అడుగుతూ ఉన్నారు. అంతేకాదు, రోజంతా నీరసంగా ఉంటారు, ముక్కుతూ మూలుగుతూ ఏ పని చేయాలన్నా ఓపిక లేక బాధపడేవారు. మోకాళ్ళ నొప్పులకి ఒళ్ళంతా కూడా నిస్సత్తుగా నీరసంగా ఉన్న వాళ్ళకి చాలా మంచి రెమెడీ ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి రెమెడీ. మోకాళ్ళ నొప్పులకైతే ఈ మంత్రాన్ని ప్రతిరోజు సూర్యోదయం అంటే బ్రహ్మ ముహూర్తంలో అక్కర్లా, సూర్యోదయం వేళ 108 సార్లు జపిస్తే చాలు, మోకాళ్ళ నొప్పులు పోతాయి. అదే రోజు నిద్రించే ముందు 27 సార్లు జపించినా కూడా మంచి ఫలితం ఉంటుందన్నమాట. కాబట్టి మోకాళ్ళ నొప్పులకి ఈ మొట్టమొదటి 16 అక్షరాల నామం చాలా బాగా పనిచేస్తుంది. ఇక రెండవ మంత్రం అంటే ఏ పని చెయ్యాలన్నా ముక్కుతూ మూలుగుతూ ఓపిక లేక బాధపడేవారు ప్రతి ఆదివారం, ప్రతిరోజు అక్కర్లా, ప్రతి ఆదివారం ఉదయం 11 సార్లు ఈ మంత్రాన్ని జపిస్తూ ఎర్రని పువ్వులతో, ఆ ఎర్రని పువ్వులున్న నీళ్లతోటి ఉదయిస్తున్న సూర్యునికి అర్ఘ్యంగా వదిలితే రోగాలన్నీ తొలగిపోయి ఉత్సాహం లభిస్తుందని సాక్షాత్తు శంకర భగవత్పాదుల వారే చెప్పారు. అలాగే ఏ పని మొదలుపెట్టినా అవ్వదు, ఏ పని మొదలు పెట్టండి అవ్వదు, బాధపడతారు, అయ్యో ఏ పని మొదలు పెట్టినా అవ్వడం లేదేంటి అనుకున్న వాళ్ళు అమ్మవారి యొక్క విగ్రహాన్ని వెండి, బంగారం, ఇత్తడి లేదా మట్టి ఏదో ఒక విగ్రహాన్ని మీరు ఆ పూజా మందిరంలో స్థాపించి 41 రోజుల పాటు ధూప దీప నైవేద్యాలు మీ ఓపికను అనుసరించి, మీ ఓపిక నైవేద్యం ఫలానాది అని చెప్పట్లా, మీ ఓపికను అనుసరించి ప్రతిరోజు ఈ రెండవ మంత్రాన్ని 108 సార్లు జపిస్తూ ఎర్రని పూలతో కానీ తెల్లని లేదా పసుపు పచ్చని ఆ మూడు కలిపి ఉన్న పూలైనా పర్వాలేదు, విడివిడిగా అయినా పర్వాలేదు, ఎరుపు తెలుపు పసుపు పచ్చని పూలతో ఆ 108 సార్లు జపిస్తూ ఆఖరున హారతిస్తే వెంటనే ఏ పని మొదలుపెట్టినా అవ్వదు అని చెప్పి బాధపడే వాళ్ళందరికీ కూడా ఆ పనులన్నీ చాలా తొందరలో పూర్తయిపోతాయి. అటువంటి అందరూ ఎదురు చూస్తున్నటువంటి గొప్ప మంత్రం ఆ శ్లోకం ఏంటంటే కంఠాధక్కటి పర్యంత మధ్య కూట స్వరూపిణి శక్తి కూటైక తాపన్న కట్యతో భాగధారిణి. ఇప్పుడు చెప్పుకున్నటువంటి మోకాళ్ళ నొప్పులకి మంత్రం ఏంటంటే ఓ కంఠాధక్కటి పర్యంత మధ్య కూట స్వరూపిణ్యై నమః. సరే, ఏ పని చేయాలన్నా ముక్కుతూ మూలుగుతూ ఓపిక లేక బాధపడేవారు సూర్యునికి ఎర్రని పువ్వులతో అర్ఘ్యం ఇవ్వాలని చెప్పాను కదా. అలాగే ఏ పని మొదలుపెట్టినా అవ్వకుండా బాధపడేవారు కూడా ఎలా చేయాలో చెప్పుకున్నాం కదా. ఆ మంత్రం ఏంటంటే ఓ శక్తికూటైకతాపన్న కట్యధోభాగధారిణ్యై నమః. శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.